అవసరార్థులకు అందించే సాయం అత్యంత ఆనందాన్ని కలిగిస్తుందని ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి పేర్కొన్నారు. ఏలూరు నియోజకవర్గంలో ఇప్పటి వరకు 1,50,00,000 రూపాయల ముఖ్యమంత్రి సహాయ నిధి చెక్కులను బాధితులకు అందించినట్లు ఆయన వెల్లడించారు. ఏలూరులోని ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో శనివారం జరిగిన కార్యక్రమంలో ముఖ్యమంత్రి సహాయ నిధి ద్వారా ఏలూరు అసెంబ్లీ నియోజకవర్గంలోని 12 మంది బాధితులకు విడుదలైన 4,37,959 రూపాయల విలువైన చెక్కులను ఎమ్మెల్యే బడేటి చంటి అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పేదవారికి అత్యాధునిక వైద్య సేవలు అందుబాటులో ఉండే విధంగా కూటమి ప్రభుత్వం అనేక సంస్కరణలు తీసుకొచ్చిందని చెప్పారు. ముఖ్యంగా ఎన్టీఆర్ వైద్య సేవలతో పేదవారికి పూర్తిగా భరోసా కల్పించామని అన్నారు. దాంతోపాటు ఉచిత వైద్య సేవల్లోకి రాని వాటికి సైతం ఆర్థిక సాయం అందించి బాధితుల్లో భరోసా నింపేందుకు కూటమి ప్రభుత్వాధినేతలు ప్రత్యేక చర్యలు చేపట్టారని అన్నారు. అందులో భాగంగానే ముఖ్యమంత్రి సహాయ నిధి ద్వారా ఏలూరు అసెంబ్లీ నియోజకవర్గంలోని అవసరార్థులకు సాయం అందిస్తున్నారని చెప్పారు. అతి తక్కువ కాలంలోనే 1,50,00,000 రూపాయల ఆర్థిక సాయాన్ని ఏలూరు నియోజకవర్గంలోని బాధితులకు అందించిన ఘనతను సైతం కూటమి ప్రభుత్వం దక్కించుకుందని ఎమ్మెల్యే స్పష్టం చేశారు. అలాగే తానిచ్చిన నినాదాన్ని అందుకున్న అనేక మంది దాతలు సేవా కార్యక్రమాలకు ముందుకు రావడం అభినందనీయమని అన్నారు. తాజాగా ఏలూరు రైస్ మిల్లర్స్ అసోసియేషన్ అధ్యక్షులు దివ్వెల జయబాబు, రైస్ మిల్లర్స్ అసోసియేషన్ నాయకులు వేమా కోటేశ్వరరావులు అందించిన 20,000 రూపాయల ఆర్థిక సాయాన్ని కూడా ఎమ్మెల్యే ఈ సందర్భంగా బాధితులకు అందించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నగరాధ్యక్షులు పెద్దిబోయిన శివప్రసాద్, కార్యదర్శి రెడ్డి నాగరాజు, కార్పొరేటర్ కర్రి శ్రీనివాస్, నాయకులు బెల్లపుకొండ కిషోర్, నెర్సు గంగరాజు, తంగిరాల సురేష్, మారం అను తదితరులు పాల్గొన్నారు.
ప్రభుత్వం ఆరోగ్యానికి అధిక ప్రాధాన్యత ఇస్తుందో దానిలో భాగంగానే ఆరోగ్యశ్రీ ద్వారా కానీ, ఎన్టీఆర్ ట్రస్ట్ ద్వారా కానీ, అలాగే ఎన్టీఆర్ వైద్య సేవ ద్వారా కానీ ఏదైతే లబ్ధి పొందుతున్నారో వాళ్ళందరికీ సేవ అందించడమే కాకుండా మరి వాటిలో ఉపయోగించుకోకుండా ఎమర్జెన్సీగా ఎవరైతే మరి ఆపరేషన్ చేయించుకోవటం, ఏదైనా యాక్సిడెంట్ జరిగితే వెంటనే హాస్పిటల్కి వెళ్ళి ఆరోగ్యశ్రీ ఉన్నా కూడా వాళ్ళు పెట్టుకోలేని పరిస్థితిలో ఉన్నారో వాళ్ళందరికీ కూడా సీఎం రిలీఫ్ ఫండ్ ద్వారా మరి వాళ్ళందరికీ కూడా సాయం చేయడం జరుగుతుంది. అటువంటి మరి ఏలూరు నియోజకవర్గంలో ఎక్కువ ప్రాధాన్యత ఇస్తూ ఒక్క మనిషిని ప్రత్యేకించి పెట్టి ఎవరికి ఇబ్బంది లేకుండా వాళ్ళ ఆర్థిక స్తోమతను చూసి వాళ్ళకి ఎంతో కొంత సాయం చేయాలన్న ఉద్దేశంతో ఇది నిరంతర కార్యక్రమంగా సాగుతుంది. అలాగే కొంతమంది క్యాన్సర్ పేషెంట్లు వాళ్ళు వైద్యం చేసుకున్నప్పటికీ కూడా ఆరోగ్యశ్రీ ద్వారా వాళ్ళు మందులు కొనుక్కోవడానికి కొంతమంది మేము కొనుక్కోలేని పరిస్థితిలో ఉన్నామని చెప్పి ఎవరైతే ఆఫీస్కి రావడం జరుగుతుందో వాళ్ళకు కూడా కొంతవరకు మేము చేస్తున్నా ఇంకా వేరే దాతలతో చేయించడానికి వాళ్ళ పేర్లు తీసుకుని మేము ఎవరైతే స్వచ్ఛంద సంస్థలు ఎవరైతే చేస్తారనుకుంటున్నామో అందులో భాగంగా ఇంతకుముందు కూడా లోగడ ఒక 20 మంది దాకా చేసాం. ఇప్పుడు ఇవాళ ఒక ముగ్గురికి వేమ కోటేశ్వరరావు, జైబాబు గారు కూడా ఒక 20,000 వాళ్ళ ద్వారా కూడా వాళ్ళకి మందులు కొనుక్కోవడానికి సాయం అందిస్తానన్నారు. ముందుగా వాళ్ళని అభినందిస్తున్నా. ఎందుకనంటే మనం చేయటమే కాదు ఇంకొకరితో చేయించాలన్న కృతనిశ్చయంతో ఏదైతే నిరంతరం ఈ కార్యక్రమం జరుగుతుందో అందులో భాగంగానే మరి వ్యాపారస్తులు ఎవరైతే బజార్లో ఉన్నారో వాళ్ళని నేను కోరాను. వాళ్ళ దగ్గరికి వెళ్ళి అనేక మందితో నలుగురు ఐదుగురితో ఇప్పించడం జరిగింది. దాన్ని చూసి ఇంకొక ఐదుగురు ఇవాళకి రమారమి ఒక 15 మంది దాతలు మరి అనేక విధాలుగా సాయం అందించడం జరిగింది. దీన్ని స్ఫూర్తిగా తీసుకుని ప్రతి ఒక్కరు కూడా అందించాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఇవాళ నా దగ్గర ఎవరైతే సాయం పట్టుకెళ్లారో వాళ్ళ స్థాయికి తగ్గట్టుగా వాళ్ళు 10 రూపాయలు అవతలకి సాయం చేసినా కూడా అది ఆనందంగా ఉంటుంది. ఎందుకంటే మనకి డబ్బు వచ్చినప్పుడు ప్రతి ఒక్కరికి ఉపయోగపడితే ఆ దాతృత్వ గుణం అనేది ప్రతి ఒక్కరిలో కూడా రావాలన్న ఉద్దేశంతోనే ఇది నిరంతరం కూడా ఈ కార్యక్రమం చేస్తున్నా. ప్రతి ఒక్కరు కూడా ఆ సేవా స్ఫూర్తిని ప్రతి ఒక్కరు కూడా అలవర్చుకోవాలని సందర్భంగా అందరికి కూడా తెలియజేయడం జరుగుతుంది. ఇవాళ 12 మందికి మరి సీఎంఆర్ఎఫ్ ద్వారా ఇప్పిస్తున్నాం. దాంతో ఇవాళకి రమారమి 1,50,00,000 రూపాయల దాకా మరి ఏలూరు నియోజకవర్గంలో ఇవాళ వరకు సీఎంఆర్ఎఫ్ రిలీఫ్ ఫండ్ ఇవ్వడం జరిగిందని ఈ సందర్భంగా మరి ఏదైతే చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడైతే ఫైల్ వెళ్ళిందో ఏ నెలలో చేయవలసిన క్లియరెన్స్లు ఆ నెలలోనే చేస్తూ మరి అందరూ ఏలూరు నియోజకవర్గానికి మరి అధిక ప్రాధాన్యత ఇస్తున్నందుకు ఆయన ముందుగా మేమందరం కూడా ఏలూరు నియోజకవర్గంగా ఆయనకు కృతజ్ఞతలు తెలుపుకుంటున్నామని సందర్భంగా మీ అందరికి కూడా తెలియజేయడం జరుగుతుంది.